ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను నేను.
Five four nine
మొత్తం మేము చూసుకోవచ్చు ఏ విధంగా ఉంది ఏంటని మనం చూసుకుంటే
nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty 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 seven twenty seven
విపరీతమైన ఎండలతో విపరీతమైన ఎండలతో అతి భయంకరమైన ఎండలతో చిరుజల్లు పడతాయి మనకి ఇక్కడ. Telangana విషయానికి వచ్చినట్లయితే పూర్తి డిఫరెంట్గా అయితే ఉందన్నమాట. ఉదయం అంతా కూడా విపరీతమైన ఎండలు అయితే ఉండబోతున్నాయి.
eight
అక్కడక్కడ అప్పుడప్పుడు మధ్య మధ్యలో చిరుజల్లు అయితే పడబోతున్నాయి. ఇక ఏపీ విషయానికి వస్తే మాత్రం ఎండలు అయితే దంచి కొట్టబోతున్నాయి అన్నమాట.
five.
ఏపీలో మాత్రం ఎక్కడా కూడా వర్షాలు అయితే రావు. ఏపీలో మాత్రం అతి భయంకరంగా ఎండలు అయితే ఉంటాయని, అత్యవసరం అయితే తప్ప బయటకు అయితే రావద్దని చెప్పేసి ఏపీ ప్రజలకైతే తెలియజేశారు. అదేవిధంగా తెలంగాణలో మాత్రం చూసుకుంటే అతి భయంకరమైన వడగాలులతో పాటు వర్షాలు కూడా పడతాయన్నమాట అక్కడ. సో అందువల్ల అక్కడ ఈ విధంగా అయితే విడుదల చేయడం అయితే జరిగింది వెదర్ రిపోర్టు. ఈ వెదర్ వెదర్ రిపోర్ట్ అనేది మనకి తెలంగాణలో హైదరాబాద్ వాతావరణ విభాగమును, ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే మనకి విశాఖపట్నంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట సమాచార కేంద్రం వారు. మొత్తం మీద అయితే ఎండలు అయితే గట్టిగా ఉండబోతున్నాయి. రా ఇక్కడ మనకి తెలంగాణలో మాత్రం కొన్ని చిరుజల్లు కూడా పడబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఇది మనకి చూసుకున్నట్లయితే శనివారానికి సంబంధించింది అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతాం.